అందరికీ నమస్కారం. ప్రియమైన ప్రజలారా, ఈరోజు ఈ వీడియోను దయచేసి మీరు కొద్దిగా గమనించి అవగాహన చేసుకోవాలని నేను మిక్కిలి వినయపూర్వకంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు కరెంటు ఛార్జీలు భారం ఎంత పడుతుందంటే దాదాపు 25,000 రూపాయల కోట్ల రూపాయల భారం ప్రజలపై పడుతుంది మన ఏపీలో. దీనికి కారణాలు ఎవరు? మనం ఏ పాపం చేసుకున్నాం? ఇంత ఖరీదుకి అదానీ దగ్గర కరెంట్లు కొని, అదానీ దగ్గర ముడుపులు తీసుకొని, సఖీతో ఒప్పందాలు కుదుర్చుకొని ఇంత భారం పడుతుందంటే ఒకసారి ఆలోచన చేయండి. మరి ఎంత భారం ప్రజలు భరించే శక్తి ఉందా? లేదు. గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందాలు కుదుర్చుకున్నారు సెకీతో, సెకీ ఒప్పందాలు, అందులో ఇప్పటికే 1750 కోట్ల రూపాయలు ముడుపులు ముట్టాయని చెప్పేసి చాలా చెల్లుతో సహా మొత్తం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా గగ్గోలు ఎత్తారు, చేశారు. ఆయన ఒకటే ధీమాగా ఉన్నాడు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ముఖ్యమంత్రి కానీ డిప్యూటీ సీఎం కానీ ఎవరు కూడా ఆ విషయాల్లో కనీసం కించెత్తు నోరెత్తలేదు, నోరు మెదపలేదు ఎక్కడ కూడా. ఏమో కేంద్ర ప్రభుత్వం ఏదో చూస్తే ఆలోచన చేస్తే దాని మీద ఏదో మాట్లాడొచ్చులే, దాన్ని పూర్తిగా ఇంకా బయటకు రాలేదని చెప్పి గుమ్మగా ఉన్నారు. ఉండడానికి గల కారణాలు కూడా ప్రజలకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. కారణం ఏంటంటే అదానీని అరెస్ట్ చేస్తే తప్ప మిగతా ఎవరెవరు అవినీతి పరులు ఉన్నారో, ఎవరు దోపిడీదారులు ఉన్నారో ఇవన్నీ బయటకు వస్తాయి. కనుక అదానీని అక్కడ అరెస్ట్ కానన్నాళ్ళు కూడా అందరూ కూడా శ్రీరంగ నీతులు చెప్తూ ఉంటారు, ఏవో మాటలు నోరు జారుతూ ఉంటారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎగురుతూ ఉంటారు. కానీ ఈరోజు ఏదేమోని ఇప్పుడు ప్రస్తుతం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్లు పెట్టడానికి, విద్యుత్ ఛార్జీలు పెంచడానికి పూనుకుంది. స్మార్ట్ మీటర్లు అంటే ఎలాగా? మన ఇంట్లో ఉన్నటువంటి మనం కరెంట్ ఎలగాలనుకుంటే మన సెల్ ఛార్జింగ్ పెట్టుకున్నట్టే కార్డు కొనుక్కోవాలి, కార్డు కొనుక్కొని దాన్ని ఛార్జ్ చేసుకోవాలి. అది ఇది ఎవరిది పాపము? ఇప్పటికే ఏదైతే సెకి ఒప్పందాలు ఉన్నాయో ఈ విద్యుత్ ఒప్పందాలు రద్దు చేసుకోమని, అదానీ కంపెనీలతో రద్దు చేసుకోమని చెప్పేసి ప్రజలంతా గగ్గోలు పెట్టి కేకలేసినప్పటికీ ఎవరికి పట్టి పట్టినట్టు ఊరుకునే ఉన్నారు. మరి ఈ ప్రభుత్వంకి ఏమైనా ఉందా? ఈ ప్రభుత్వం ఇప్పుడు ప్రజలపై భారాలు మోపుతుంది. కానీ ప్రజలపై భారాలు మోపితే ప్రజలు భరించే శక్తి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వమే ఈ భారం మొయ్యాలి. లేని పక్షాన అవి రద్దు చేసుకోవాలి. ఏది? అదానీ కంపెనీతో సెకి ఒప్పందాలతో రద్దు చేసుకోవాలి. మీకు గుద్దలో దమ్ముంటే ఆ పందాలో ప్రజలపై భారాలు మోపకుండా, ప్రజలపై భారం పడకుండా, మీరు విద్యుత్ ఛార్జీలు పెంచకుండా మీరు ఈ ప్రభుత్వం ఆ విధంగా ఆలోచన చేయాలి, ఆ దశగా ముందుకు సాగాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ తరపున ప్రజల పక్షంగా నేను.